చెడు పనులు చేస్తే ఆహ్, నరకానికి వెళ్తారు. ప్రకృతి చూస్తుంటది.
నువ్వేమనుకుంటున్నావంటే దేవుడు అనేవాడు వేరే ఎక్కడో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాత కూడా
చనిపోయాక ఏమి ఉండదు కదా!
నీ ఫ్యూచర్ని నువ్వు నువ్వు మాత్రమే.
హ్మ్. నిజంగానే నేచర్ అనేది గమనిస్తూ ఉంటుందా మనల్ని?
ఎవడో ఉన్నాడు, ఏదో వస్తుంది, ఏదో చేస్తాడు. కోటి దేవతల మీద నీకు నమ్మకం ఉన్నా నీ మీద నీకు నమ్మకం లేకపోతే
హ్మ్. మొన్నటి వరకు స్వర్గం, నరకం అసలు ఎక్కడా లేవు.
you are the creator of your future. అక్కడ నిన్ను నువ్వు మోసం చేసుకోబాక.
హ్మ్. Welcome to B R K Sanmargam with Lakshmi. So పాపాలేంటి, ఆహ్, కర్మలేంటి, కర్మ సిద్ధాంతం ఏంటి, వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు స్పెషల్ గెస్ట్ మదన్ గుప్తా గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
ప్రస్తుతం దాకా బాగానే ఉన్నాను.
<laughs> బాగుండాలి కూడా. అంటే చెడు పనులు చేస్తే ఆహ్, నరకానికి వెళ్తారు, ప్రకృతి చూస్తుంటది, అదే చెప్తూ ఉంటారు కదా! నిజంగానే నేచర్ అనేది గమనిస్తూ ఉంటుందా మనల్ని?
ఎందుకు గమనించదు?
హ్మ్.
నేచర్ అంటే వేరుగా ఉందా? You are a nature.
హ్మ్.
నువ్వు నేచర్ అమ్మా.
హ్మ్.
నేచర్ అనేది వేరే ఎక్కడో లేదు.
హ్మ్.
నువ్వేమనుకుంటున్నావంటే దేవుడు అనేవాడు వేరే ఎక్కడో ఉన్నాడు, వాడు నన్ను చూస్తున్నాడు, నేను చేసే పనులన్నీ వాడు రాసుకుంటున్నాడు, నేను చెడ్డ పనులు చేస్తే నరకానికి పోతాను, ఇదంతా లేదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
You are the C నువ్వే నేచర్.
హ్మ్.
నీలోనే అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఈ ప్రపంచం మొత్తంలో ఏముందో నీ లోపల కూడా అదే ఉంది. ఇది మన ఫిలాసఫీ చెప్పేది.
ఓకే.
అహం బ్రహ్మాస్మి.
హ్మ్.
నువ్వు you are the soul.
చాలామంది తప్పు చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళు కూడా దొరకము అని చాలా అనుకుంటారు. కానీ ఏదో ఒక చిన్న క్లూ వదిలేసి దొరికిపోతూ ఉంటారు.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటారు.
పాలు తాగుతారు. హ్మ్.
సో నన్ను ఎవరు చూడడం లేదు అనుకుంటే అట
హ్మ్. హ్మ్.
అమ్మాయి వాడి కర్మను బట్టి వాడు
హ్మ్.
వాడి ఆలోచనలు ఉంటాయి.
హ్మ్.
ఒకటమ్మా, సి నీ ఫ్యూచర్ని నువ్వు నువ్వు మాత్రమే నువ్వు సరిదిద్దుకోగలవు.
హ్మ్. హ్మ్.
కారణం ఏమంటే you are the creator of your future.
అంతే. నా ఏదైనా నేనే.
నువ్వే.
హ్మ్. వేరే వాళ్ళు కాదు.
నువ్వేమనుకుంటున్నావంటే ఎవడో ఉన్నాడు, ఏదో వస్తుంది, ఏదో చేస్తాడు.
<laughs> హ్మ్.
వివేకానందుడు చెప్తాడు, ఆత్మవిశ్వాసపరులైన కొందరు వ్యక్తుల చరిత్రే ప్రపంచ చరిత్ర.
హ్మ్.
ఆత్మవిశ్వాసం అనేది పోయినప్పుడు నువ్వు బ్రతికి ఒకటే, చచ్చి ఒకటే.
హ్మ్. ఒక్కొక్కసారి చాలా హ్మ్.
నీకు నీకు నువ్వు వంద మంది దేవుళ్ళు ముక్కోటి దేవతల మీద నీకు నమ్మకం ఉన్నా నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు దేనికి పనికిరావు.
హ్మ్. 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 హ్మ్.
ముందు నిన్ను నువ్వు నమ్మడం నేర్చుకో. నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్మడం నేర్చుకుంటావో నువ్వు దేన్నైనా సాధించడానికి నువ్వు సిద్ధపడతావు.
హ్మ్. నన్ను నేను నమ్మడం అంటే నేను ఎంత దాన్నో అంతే నమ్మాలా? ఎంతకన్నా ఎక్కువ నమ్మాలా?
ఓవర్ ఎస్టిమేషన్ వద్దు అండ్ లోయర్ ఎస్టిమేషన్ వద్దు.
ఆ! ఎలా తెలుస్తుంది మే
దానికి స్వాట్ ఎలా అనాలసిస్ అని ఒకటి ఉంది, తెలుసా నీకు?
హ్మ్.
స్వాట్ అంటారు, S W A T.
హ్మ్. హ్మ్.
Strengths, weaknesses, advantages and threats.
హ్మ్.
నువ్వు నువ్వు ప్రతిదానికి నువ్వు దీన్ని అప్లై చేయొచ్చు ఈ ఈ సూత్రాన్ని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వేందో నీకు తెలుస్తుంది.
హ్మ్.
అయితే ఒక ఒక పేపర్ తీసుకొని నా స్ట్రెంగ్స్ ఏంది అనేది రాసుకో.
హ్మ్. హ్మ్.
అక్కడ నిన్ను నువ్వు మోసం చేసుకో బాగా.
హ్మ్. మోసం చేసుకుంటే
అంటే నేను కాదు కాదు అక్కడ ఏం ఏం చేస్తారు అదే చెప్తుంది, అందుకే చెప్తుంది.
రిజల్ట్ తప్పొస్తదిగా. హ్మ్.
సో అప్పుడు నువ్వేందో తెలుస్తుంది, నువ్వేం చేయగలవో తెలుస్తుంది.
హ్మ్.
నీ స్ట్రెంగ్త్ ఏందనేది నీకు అర్థమైనప్పుడు you can do whatever you want to do.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆహ్, గురూజీ, మొన్నటి వరకు స్వర్గం, నరకం అసలు ఎక్కడా లేవు. అది ఇదని నాస్తికులు చెప్పేవాళ్ళు.
అవును, కరెక్టే.
కానీ ఇప్పుడు స్వర్గం, నరకం ఉన్నాయి. ఆహ్, ఆహ్, <laughs>
సినిమా ఉంది స్వర్గం నరకం. అమ్మాయి, స్వర్గాన్ని నువ్వే సృష్టించుకుంటున్నావు, నరకాన్ని నువ్వే సృష్టించుకుంటున్నావు నీ మానసిక స్థితి వల్ల.
హ్మ్. హ్మ్.
నీ మానసిక స్థితే నీకు స్వర్గంగా మారుతుంది, నీ మానసిక స్థితే నిన్ను నరకంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాత కూడా
చనిపోయాక ఏం ఉండదు కదా!
ఏ ఉండదని ఎందుకు అనుకుంటున్నావు?
హ్మ్. ఏముంటుంది?
నువ్వు ఆలోచించినవన్నీ ఏంది?
హ్మ్.
నీ ఆలోచనలన్నీ ఏంటి చెప్పు నాకు.
హ్మ్.
ఆలోచన ఎట్టొస్తుంది అమ్మాయి? సైన్స్ ఏం చెప్తుంది?
బ్రెయిన్‌లో మన బ్రెయిన్ ఏం ఆలోచిస్తే అదే.
అదే బ్రెయిన్లో ఎట్ట తయారవుతుంది? ఎందుకు వస్తుంది నీకు ఈ ఆలోచన?
హ్మ్. తెలీదు.
సైన్స్ ఏం చెప్తుంది? సైన్స్ ఏం చెప్తుందా అంటే
హ్మ్.
The chemical reaction, బ్రెయిన్లో జరిగే కెమికల్ రియాక్షన్ వల్ల పుట్టేది ఆలోచన అని చెప్తుంది.
హ్మ్.
థాట్ ఏమంటుంది? వినలేదు నువ్వెప్పుడు. ఇది ఇది థీరీ.
హ్మ్. ఏం? హ్మ్.
ఆలోచన ఎట్టు పుట్టుద్దమ్మా?
మీరన్నట్లు chemical reaction. హ్మ్.
So chemical reaction వల్ల పుట్టేది ఏంది?
హ్మ్.
ఏదైనా ఒకటి రెండు రాపిడి జరిగితే దానివల్ల పుట్టేదేంటి?
హ్మ్.
ఎనర్జీ.
హ్మ్.
ఓకే, ఇక్కడ వరకు ఓకేనా?
హ్మ్. ఓకే.
ఎనర్జీలో రెండు రకాలు ఉన్నాయా? ఏంటి?
పాజిటివ్, నెగిటివ్ ఇవి బాగా తెలుసు.
వచ్చేసిందా ఇప్పుడు కరెక్ట్గా ఆన్సరు? సో నెగిటివ్ థాట్ ఉంటే అది నీ మీద, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఎనర్జీ కదమ్మా, అవునా కదా?
అవును.
So energy cannot be destroyed. నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా ఎనర్జీ ఉంటుంది.
ఓహో, అచ్చా. నెక్స్ట్ జన్మకి మళ్ళీ కలిసి వస్తాయి అంటే ఇదేనేమో.
మరి ఇప్పుడు అర్థమైందా నీకు చైన్?
అవును. సో ఈ జన్మలో
So you are the creator of your future.
ఈ సంసార జీవితంలో ఉండటం మంచిదా, సాధువుల్లాగా ఉండడం మంచిదా?
ఏ సంసారంలో ఉండేవాళ్ళు తరించరా? సాధువులు తరిస్తారా? సంసారంలో ఉండేవాళ్ళు తరించకపోతే అసలు సంసారం ఎందుకు ఉంటుంది? ఉదయాన్నే నువ్వు పూజలు చేస్తావా? పూజ ఏమైనా చేస్తావా? పూజ చేసేటప్పుడు ఒక సంకల్పం చెప్పుకుంటాం, ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చెప్పుకుంటున్నావా లేదా? అంటే ఏంది? ధర్మము, అర్థము మనీ, కామము కోరిక. కామము అంటే సెక్స్ కాదు, కోరిక. కోరిక, then మోక్షము. మోక్షం ఉందా లేదా ఇక్కడ?
ఉంది.
మరి సాధువుకే మోక్షమా? సాధువుని కూడా బతికించేది నువ్వే. నీకు అర్థం కావట్లేదు. Your role is bigger than a sadhu in the society. You are the system of productivity. Sadhus are non productive. వాళ్ళు నాన్ ప్రొడక్టివ్ అమ్మా, నువ్వు ప్రొడక్టివ్. సొసైటీని నడుపుతూ నీ నీ మోక్ష మార్గం వైపు పయనిస్తున్నావు. నువ్వు గొప్ప, సాధువు గొప్ప.
నేనే గొప్ప.
మరి మన వాళ్ళందరూ ఏం చెప్తారా అంటే, ఎస్ సాధువు అన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నాడు, వాళ్ళని కూడా బతికిచ్చేది నువ్వే, సంసారే.
నాకు ఎప్పుడూ ఒక డౌట్ ఉంటుంది, సాధువులుగా మారిపోతారు, వాళ్ళకి పేరెంట్స్ ఉంటారు కదా, అప్పుడు పేరెంట్స్ బాధ్యత చూసుకోకుండా వాళ్ళు వెళ్ళిపోవడం అనేది తప్పు కదా అని.
అందుకే ఒక సిస్టమ్ ఉంది మనకి. సన్యాసం స్వీకరించాలి అని అంటే భార్య కానీ తల్లి కానీ పర్మిషన్ ఇవ్వాలి. అర్థమైందా మీకు? ఆదిశంకర్ల వారి కథ ఒకటి ఉన్నది తెలుసా? ఆదిశంకర్ల వారు తను సన్యాసం తీసుకోవాలనుకుంటాడు. తల్లికి ఒకడే కొడుకు, ఉన్న కొడుకుని పో పోగొట్టుకుంటే ఇంకా ఆమెకి ఇది కాదు.
అవును.
తల్లిని సన్యాసం నేను తీసుకుంటానమ్మా అంటే తల్లి ఒప్పుకోదు. తల్లి ఒప్పుకోకపోతే సన్యాసం తీసుకోవడానికి లేదు. అప్పుడు ఆయన నదిలో దిగితే అక్కడ ఒక ముసలి ఆయన్ని పట్టుకుంటుంది.
క్రొకడైల్ పట్టుకుంటే ఆయన అరుస్తాడు, అమ్మా నువ్వు నాకు సన్యాసాన్ని తీసుకోవడానికి అనుమతిస్తేనే ఇది వదులుద్ది, నువ్వు నాకు అనుమతి ఇవ్వమ్మా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిడ్డ బతికితే చాలు, సన్యాసి అయినా ఎక్కడో ఇక్కడ బతుకుంటాడు కదా, ఇప్పుడు అది లేకపోతే చంపేస్తుంది అని తల్లి నువ్వు సన్యాసం తీసుకోనాయనా అంటది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ముసలి వదులుతాయన్ని.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అంటే ఇక్కడ నీకు అక్కడ ముసలి పట్టుకోవడం అదంతా అటు పక్కన పెడితే తల్లి అనుమతి తీసుకొని ఆయన సన్యాసంలో ప్రవేశించాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
పెళ్ళయింది, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు సన్యాసం సన్యాసం తీసుకొని పోతే భార్య బిడ్డల సంగతి ఏంది?
హ్మ్. హ్మ్. అదేగా.
కాబట్టి ఇష్టం వచ్చినట్టు తీసుకోవడానికిలే, భార్య అనుమతి తీసుకోవాలి.
హ్మ్. అనుమతి తీసుకోవాలంటే వాళ్ళని సెట్ చేయాలి. ఇప్పుడున్న ఈ వరల్డ్‌లో.
ఏదైనా అప్పుడైనా ఎప్పుడైనా కానీ భార్య ఎందుకు చెప్పుద్దమ్మా?
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
తన భర్త తన బిడ్డలకు తండ్రి, తనను పోషించేవాడు, తనను ప్రేమించేవాడు సన్యాసం తీసుకుంటానంటే ఒప్పుకుంటుందా?
హ్మ్.
సో అందుకు అక్కడ మెలికి పెట్టారు, నీ ఇష్టం వచ్చినట్టు సన్యాసం తీసుకోవడానికి లేదురా బిడ్డ, బిడ్డ నువ్వు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అనుమతి తీసుకోవాలా
హ్మ్. హ్మ్. హ్మ్.
అని.
ఒక ఫైనల్ క్వశ్చన్ గురూజీ. అంటే మనం ఈ ఈ తల్లిదండ్రుల కడుపునే పుడతాము, ఈ కుటుంబంలోనే పుడతాము, అట్లా ఏమైనా లింక్ ఉంటుందా?
ఎందుకుంటుంది?
ఉండదు.
ఎవరెవరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌనో ఈ జీవుడు, ఎందరికి తోబుట్టడి జీవుడు. అన్నమాచార్య కీర్తన.
హ్మ్.
ఎంతమందికి పుట్టావో నువ్వు ఇప్పుడు వరకు,
హ్మ్.
ఎంతమందికి భర్తవయ్యావో, ఎంతమందికి భార్యవయ్యావో, ఎంతమందికి తల్లివయ్యావో, ఎంతమందికి తండ్రివయ్యావో, వీళ్ళకే పుట్టావా?
హ్మ్.
అర్థమైందా? సో ఈ జన్మ వరకు వీళ్ళు
అంటే మనం ఎవరినైనా కలుస్తున్నాము, చాలా క్లోజ్‌గా మూవ్ అవుతున్నామంటే ఏదైనా హ్మ్.
ఉండొచ్చు, రిలేషన్ ఉండొచ్చు.
హ్మ్.
చాలాసార్లు జరుగుతాయి అటువంటి సంఘటనలు.
అవును. ఎప్పుడో చూసినట్లుంది.
ఎప్పుడో చూసినట్టుంది, ఎప్పుడో మాట్లాడినట్టుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, ఎప్పుడో జరిగినట్టు అనిపిస్తుంది.
ఇది ఎప్పుడో జరిగినట్లుంది. అవును.
ఇంతకుముందు జరిగింది కదా ఇది, ఈయన ఎక్కడో చూశానే, ఈయన మాట్లాడానే, ఇట్టే ఇటువంటి సిచ్యుయేషనే ఉంది, ఇదే అనిపిస్తుంది.
ఆ! అవును. హ్మ్. <chuckles> అంటే ఆ మైండ్‌లో అదంతా ఎక్కడో.
ఎస్,
హ్మ్. యెస్.
రైట్ అమ్మా,
చక్కటి విశ్లేషణ అండి. మనము ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము.
చేద్దాం చేద్దాం.
ఆహ్, మీ ఆగి టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.
Thank you.